Welcome to MMC NEWS.
ఖర్చు చేయుటకు పరిపాలన ఆమోదం కొరకు మరియు శాఖాపరమైన చర్యలు తీసుకుని వేరు చేసి కంపోస్ట్ యార్డుకు తరలించుటకు మరియు తడి చెత్తను కాలం చెల్లిపోయినవి. ప్రస్తుతం రిపేర్లు జరుగుతున్నవి.
అంటే ఒకటన్నా, ఇప్పుడు కుక్కల గురించి మాట్లాడారు కదా, కుక్కలు ఎందుకు చంపకూడదన్నా? అదే నేను చెప్తాను అన్న. ఒకటన్నా, కుక్కలు చంపకూడదు, జంతువే అంట రైతు. నడి రోడ్డు మీద పొట్టేళ్ళు, మేకలు, గూర్లు కోసి, బరిగుడ్లు, ఆవులు కోసి తింటున్నారు కదా, అది జంతువే కదా. అది కూడా జంతువే. ఇది ప్రాణం అయితే ఇదన్నా హానికరం చేస్తుంది మనుషుల్ని. కానీ ఏం గూర్లు మేకలు మనుషులు ఏమన్నా చేస్తే ఏం పసిబిడ్డలు లాంటి వాళ్ళు పాపం. వాళ్ళు చంపేసి తినేస్తున్నాం మనమేమో. దీన్ని తిన్నామనే ఉద్దేశంతో దీన్ని వదిలేస్తున్నాం. సరేనా? కాబట్టి అది ఏం జడ్జి ఇచ్చింది అంటే చట్టంలో జడ్జి ఉండొచ్చు, కోర్టు ఇవ్వచ్చు, సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా ఇచ్చి ఉండొచ్చు. అంటే మేకలకి గూర్లకి ఒక చట్టం, వీటికి కుక్కలకి ఒక చట్టం ఉండదంటనా? సరేనా? హైకోర్టు ఏమైతే అయ్యా, అవి మూగజీవాలు, అది మూగజీవే, ఇది మూగజీవే కాదని చెప్పలేదు. దీని గురించి హానికరం ఉంది. అంటే నా అభిప్రాయం వేరే విధంగా కదా, నడిరోడ్డు చేస్తున్నారు కదా, మరి దానికి పరిష్కారం ఏందనేది. అంటే మీరు కూడా ఏంటంటే ఇట్లా జరిగినప్పుడు హైకమాండ్ కూడా రాసి పంపిస్తే, కలెక్టర్ గారికి పెద్దవాళ్ళు రాసి పంపిస్తే దానికి సొల్యూషన్ చెప్తారు. మీ రూల్స్ మీకు ఉన్నాయి, మీరు అతిమించి అధికారులు చేయకూడదు కూడా. మీ గవర్నమెంట్ ఏ విధంగా మీకు ప్రొసీడింగ్ ఇస్తే ఆ ప్రొసీడింగ్ ప్రకారం మీరు ఫాలో కావాలా. సరే అన్నగారు, సరే అయితే ఇంకోటన్నా మీకు కూడా అర్జీ ఇచ్చున్నది ఏంటంటే మన వెంకటగిరి మున్సిపాలిటీ ఏంటంటే మున్సిపాలిటీ ఇది పంచాయతీకి ఎక్కువ, మున్సిపాలిటీకి తక్కువ అనే లెక్కలు ఉన్నదన్నమాట. అట్లాంటిది ఏంటంటే మున్సిపాలిటీకి ఆదాయాలు ఎక్కడా లేవు. ఇప్పుడు ఏంటంటే దుందు అక్కడ ఉన్నది కదా, మార్కెట్ ఉంది కదా, మొత్తం 1.5 ఎకరా అది ఖాళీగానే ఉన్నది. ఆడ కుట్లు 90 కుట్లు వస్తున్నాయి. 90 కుట్లు దాదాపు 5 లక్షలు, 6 లక్షలు వస్తున్నది బాడుగా. అదేవిధంగా కాసిపేటలో కాంప్లెక్స్ ఉన్నది, అది కట్టినా కూడా 18 కుట్లు వచ్చినాయి. ఆ పక్కనే కూడా ఇంకోటి కూడా మీకు ఇచ్చే ఉన్నాను. ఆ పక్కన కూడా ఇదేనా? ఇది మార్కెట్.
ఇప్పుడు సబ్జెక్టు పెట్టింది కూడా మీరు పెట్టింది అదే.
అదే అదే చెప్తాను, పబ్లిక్ అందరికీ తెలియదు కదా, మన నీకు నాకు తెలుసు, విలేకరులకి పబ్లిక్ తెలుసు కదా, తెలియదు కదా. అదే విధంగా
చదివింది అదే కదన్నా.
చదివినారన్నా, చదివినారు కరెక్టే, కానీ పబ్లిక్ తెలియదు కదా. ఇది కాసిపేట కాంప్లెక్స్ 18 వస్తాయి, వాడుకొచ్చేదే. మన మున్సిపాలిటీకి ఇంటి పన్నులు, కుళాయి పన్నులు తప్పితే వాడుకొచ్చే అవకాశం లేదు. ఇలాంటి కుట్లు తయారు చేసుకుంటేనే మన డబ్బులు వస్తాయి అన్నగారు. అదేవిధంగా కాసిపేటలోనే 24 కుట్లు, మొత్తం 60 కుట్లు వస్తాయన్న. ఆడకట్టినా కూడా బ్రహ్మాండంగా వస్తుంది, వాడుకు వస్తుంది, ఒక 7-8 లక్షలు వస్తుంది.
ఇది కూడా నా అడ్రోడ్లోనే ఆడ కూడా వచ్చి ఒక 48 కుట్లు వస్తున్నాయి. కొడితే కూడా ఇవన్నీ కూడా మన మున్సిపాలిటీ ఆదాయమే, ఆదాయాలు ఎలాంటి ఆదాయాలు లేవు. కాబట్టి ఆదాయాలు వచ్చేదానికే చూసుకోవాలి. కొంతమంది ఏంటంటే నా బిల్లు రాలేదు, 6 ఏళ్ళు అయింది, 9 ఏళ్ళు అయింది, 10 సంవత్సరాలకు రాలేదు చెప్పి మున్సిపాలిటీ గురించి 18 నుంచి ఎవరు అంతా నా గురించి ఏం పట్టించుకోవడం. ఇది కూడా మా 14వ వార్డులో అంటే అంగన్వాడి 500 కుటుంబాలు ఉన్నాయి. అక్కడ ఒక్కరు కూడా వచ్చి అసలు అంగన్వాడి స్కూల్ లేదు. ధర్మాపురం వస్తారు, నానా కష్టాలు పడుతున్నారు. ఇవన్నీ కూడా నీకు కూడా ఇచ్చినాను, చైర్మన్ కూడా ఇచ్చినాను. ఈ రోజు అంటే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసింది ఎమ్మెల్యే వస్తాడేమో, ఎమ్మెల్యేకి ఇద్దాం అనుకున్నా, ఆయనకి ఇద్దాము, ఆయన దృష్టిలో కూడా పెడదాం అనుకున్నాను. నీకు ఇచ్చి ఇచ్చిన చైర్మన్ ఇచ్చాను. ఇవన్నీ కూడా దయవించి ఒకసారి మున్సిపాలిటీకి ఆదాయం వచ్చేదానికి తయారు చేయమన్నా. ఇంకోటి అన్నగారు వస్తే కాసిపేట నుంచి రైల్వే స్టేషన్ దాకా, జగనన్న కాలనీ నుంచి రాపూర్ టర్నింగ్ బ్రిడ్జి దాకా ఎన్నో ఆక్రమణలు, 300 కోట్ల దాకా ఆక్రమణలు ఉన్నాయి. అవన్నీ కానీ ఆక్రమణలు తీసుకుంటే నెలకు వచ్చి 10 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది, 10 లక్షలు వస్తుంది. మున్సిపల్ అభివృద్ధి చేసుకోవచ్చు. అభివృద్ధి లేకపోతే మనం ఏం ఆదాయం అభివృద్ధి చేయలేము కదా. మీకు తెలుసు, మాకు ఉండలో కూడు ఉంటే నాలుగు వడ్డిస్తారన్నా, కూడు లేని ఒత్తుకుంటుంటే ఏం చేయగలుగుతారు? ఎవరు ఏం చేయలేరు. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి ఆర్ఎంబీ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు కలిసి సర్వే చేసి మన మున్సిపాలిటీలో ఏ ఏ ఆక్రమణ తీసుకొని ఎవరు కుట్లలో ఉన్నారో వాళ్ళకే ఇవ్వండి. ఏదో వాళ్ళకి మార్చి ఇవ్వబడలేదు, వాళ్ళకే. ఇప్పుడైనా కొన్ని భూస్వాములు ఏం చేసినారు, అవి ఏంది 20 కోట్లు 30 కోట్లు ఆక్రమించుకొని వాళ్ళు వాటికి ఇచ్చుకున్నారు. మన మున్సిపాలిటీకి రావాల్సిన డబ్బులు భూస్వాములు తింటున్నారు. అది నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ అది చేసి ఒకసారి ఇవన్నీ కూడా తయారు చేసిన ఎమ్మెల్యే గారికి ఇద్దామని ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మున్సిపల్ అభివృద్ధి. ఇంకేంటంటే గవర్నమెంట్ లేఅవుట్ ఉన్నాయి కదా, అవి ఏంటంటే అందరూ ఆక్రమణలు చేస్తున్నారు. ఆ ఆక్రమణలు అంటే చుట్టూరు కాంపౌండ్ కట్టేసుకొని ఒక్కొక్క దగ్గర అంత 50 సెంట్లు ఎకరా ఉన్నది. కారు పార్కింగ్ 1500 రూపాయలు ఇస్తారు. ఒక కారు పార్కింగ్ పెట్టుకుంటే 1500 బాడుగు వస్తుంది. ఆ విధంగా ఒక 100 పార్కు పెట్టింది 1,50,000 వస్తుంది. ఈ విధంగా మున్సిపాలిటీ అభివృద్ధి చెందేదానికి ఎంతో అవకాశం ఉంది. నెలకు వచ్చి 15 లక్షలు 18 లక్షల రూపాయలు ఆదాయం చేసుకోవచ్చు. వనరులు ఉన్నాయి మనకు, పట్టించుకోవటం లే. వనరులు ఉన్నా కూడా పట్టించుకోని మనిషి లేకుండా పోతుంది. ఇవన్నీ కూడా ఒక దృష్టిలో పెట్టుకొని మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని పోయి, నేను తీసుకొని వచ్చి నెంబర్ రిజిస్టర్ ఒకటి పంపిస్తా, ఎమ్మెల్యే దృష్టిలో తీసుకొని పోయి ఇవన్నీ అవి ఆ విధంగా ఒక ఎత్తుకన్నా. ఎందుకంటే మంచి పనులు ఎన్ని కూడా అభివృద్ధి శాశ్వతం. సిమెంట్ రోడ్లు కాలువలు చేస్తాయి, శాశ్వతం కాదు. ఇక్కడ వనరులు వస్తే జీవితాంతం మున్సిపాలిటీకి ఆదాయాలు వస్తుంటాయి, ఆదాయాలు వచ్చే పనులు. కాబట్టి ఇవన్నీ కూడా ఇది ఇంకోటన్నా మా ఈ 14వ వార్డు ఏంటంటే చాలా పెద్దది. వర్కర్లు ఎంతమంది ఉన్నారు? 154 మంది, 150 మంది ఉన్నారు.
156 మంది ఉన్నారు. 28 లక్షల రూపాయలు జీతాలు వస్తున్నాయి ఒక నెలకి. వర్కర్కి ఎంత అవుతున్నా? 28 లక్షలు. ఈ 150 మంది ఏడాది చేస్తున్నారు అర్థం కావటం లేదు. ముగ్గురు ఉన్నారు మా వార్డులో, ఇద్దరే ఇద్దరు. మా వార్డులో ఇద్దరుంటే కోర్టు మా వార్డులేనా, పెద్ద ఆసుపత్రి మా వార్డులేనా, సబ్ రిజిస్టర్ ఆఫీసర్ వార్డులేనా, పెద్ద పోస్ట్ అన్ని అధికారులు తిరిగే ఆ సెంటర్లో మాత్రం ఓడుస్తున్నారు. కానీ ధర్మపురం కానీ బొక్కలు 3 నెలలకు ఒక పోవటంలే. లైట్లు వేసి 2-3 నెలలు నేను వెలగటం లేదన్నా. 3 నెలలు అయింది వెలిగే క్వశ్చనే లే. అప్పుడు ఏంటంటే లైట్లు ఏమో తెచ్చినారు, బిల్లులేమో మంచి కంపెనీ బిల్లులు ఉంటాయి. లైట్లు తెచ్చేది ఎక్కడ? మద్రాస్ చైనా బజార్లో. ఆ సరుకు అది వెలిగితే ఎలగతుంది, అది కూడా మారిపోతుంది. ఇప్పుడు కూడా నువ్వు జాగ్రత్తగా లైట్లు పెట్టినామన్నా. ఈ కొంతమంది కాంట్రాక్ట్ ఏం చేస్తారంటే బిల్లు మాత్రం కంపెనీ బిల్లు ఉంటుంది, సరుకు మాత్రం మద్రాస్ చైనా బజార్లో సరుకు ఉంటుంది. అది ఒకరు జాగ్రత్తగా చూడన్నా. అన్ని వాస్తవాలనా? లైట్ ఎలిగితే ఏమో ఎలిగితే ఎలగతాయి, లేక ఆగిపోతుంది. మనసులో అప్పుడే ఏ అరగంట కూడా ఆగిపోతాయి. ఒకసారి చైర్మన్ కూడా ఇప్పుడు చాలా చెప్పినా, మీకు చెప్పిన స్టాఫ్ చైర్మన్ కూడా మీరు ఇద్దరు రాండి, మా వార్డుకు ఒక్కసారి రండి. ఎప్పుడు వస్తారో చెప్పండి, ఈ లేఖలు వస్తారో చెప్పండి. ఇద్దరు కలిసి వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు ఉంటారా? మీరు ఇద్దరు ఎప్పుడు వస్తారు ఒకసారి రండి చెప్పండి. ఇద్దరు మాట్లాడి చెప్పండి. అబ్బా ఇద్దరు ఒక దగ్గరే ఉన్నారు కదా, మీరు చెప్తే పలానా డేటు. బంగారు తల్లి నేనా చెప్తానే ఉన్నాను, మీరు రావటం లేదు.
మీరు ఒకసారి పిలిచారు, మేము విజిట్ చేసాము. మీరు ఫోన్ చేయండి, మీరు ఫోన్ చేసి చెప్పండి.
అట్లా మీరిద్దరు మాట్లాడు, మీరు చెప్పిన, మీరు పెద్దవాళ్ళు, మీరు చెప్పిన పక్కన మేము పోతాం, మా పక్కన మీరు పోబడలే.
ఇట్లా మీరు ఉండాలి కదా అప్పుడు వార్డులో, మీరే చెప్పండి.
ఎట్లా చెప్తారు మీరే చెప్పండి.
మీరు చెప్పండి, మీరు చెప్తే చాలు.
మీరు చెప్పేది ఏందన్నా, మీరు ఏదో ఒకటి చెప్తే మేము వస్తాం. వస్తాం మేము ఎలాగో రోజు తిరుగుతుంటాం ఊర్లో. నువ్వు ఏదో ఏ తేదీ చెప్తే అదే వస్తాం.
తిరిగితే అన్నా ఇప్పుడు
చెప్పు చెప్పు అనడం కాదు, మీరు ఏ తేదీ చెప్తారో చెప్పు వస్తాం. మీరు పెట్టిన తర్వాత వెళ్ళాలంటే వస్తాం.
నువ్వు ఒకరు వస్తాక చైర్మన్ రావాలి కదా.
వస్తానంటున్నాను కదా.
మీరు వస్తారు కదా, మీరు
మీరు ఎప్పుడు అవైలబుల్ చెప్పండి.
మరి ఇద్దరు మాట్లాడితే
4 గంటల డేట్ ఎలా చెప్తే నువ్వు వస్తావు, చైర్మన్ గారు రావాలి కదా, చైర్మన్ తెలవాలి కదా.
అప్పుడే వస్తాననే చెప్తున్నానండి. మీరు చెప్పండి, మీరు పలానా రోజు ఇట్లా ఈ టైంకి అని చెప్పండి.
అట్లా ఈ వర్కర్లు కూడా ఒకసారి చూడండి, 150 మంది పనిచేస్తున్నారు. వీళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారు? మళ్ళీ జగన్ కాలేజీని పెట్టుకోవడానికి దేనికి పెట్టుకోవాలా? ఇంతమంది ఉన్నారు. ఈ వెంకటగిరి ఎంత ఉన్నారు, జనాభా ఎంత ఉన్నారు చూసుకో. 156 మంది 8 లక్షలు 28 లక్షలు వాళ్ళు జీతాలు ఇస్తున్నారు.
సరే, ఇది దీనికి ఒక గౌరవ చైర్పర్సన్ గారి ద్వారానే ఒక కమిటీ వేయండి. శానిటేషన్కు ఈ బఫర్ జోన్లో ఉన్న ఈ మొత్తం ప్లేసెస్ ఉన్నాయి కదా, ఇవన్నిటికీ 2 కమిటీలు వేయండి. పరిశీలించేసి మొత్తం అన్ని ఏవేవి ఉన్నాయో అన్ని మొత్తం తీసేద్దాం. ఈ వర్కర్స్ కూడా ఎక్కడ ఉన్నారో కూడా అది కూడా చూద్దాం.
తెలియాలి సార్.
అదే అందుకే కమిటీ వేసి మొత్తం తెలుసుకుంటే 150 మంది అంటున్నారు, 90 మందే ఉన్నారు.
ఎక్కడ పనిచేస్తున్నారు, ఏ వార్డులో ఎంతమంది పనిచేస్తున్నారు?
అదే
150 మంది కదా, 150 మంది ఏ వార్డులో ఎంతమంది పనిచేస్తున్నారు?
ఆప్కాస్లో ఉన్న వాళ్ళు 90 మంది ఉన్నారు.
టోటల్ లెక్కన మా మున్సిపాలిటీ మిత్రం
వాటర్ సప్లై వాళ్ళు కూడా శానిటేషన్కి వస్తారా? వాటర్ సప్లై వాళ్ళు శానిటేషన్కి వస్తారా? రారు కదా అన్న, రారు కదా వాళ్ళు.
దీంట్లో ఏ అన్నా
వాటర్ సప్లై వాళ్ళు వాటర్ సప్లై చేస్తారు.
కదా, ఏడేమి అందరూ ఉద్యోగాలు ఏం చెప్పి చేరున్నారు చూడు. వాళ్ళు ఉద్యోగం చేరింది ఒక పదవిలో చేరు, అనుభవించేది ఇంకోటి.
అందుకే అన్న ఒక కమిటీ వేద్దాము.
వాళ్ళు చేరిండేది ఉద్యోగంలో శానిటేషన్ చేరి ఉన్నారు కానీ చేసే చెప్పన్నా చేయన్నా అది ఇంకోటన్నా చేస్తున్నారు.
దయచేసి చెప్పేది వినండి. ఒక కమిటీ వేద్దాం. ఒక కమిటీ చైర్మన్ గారు అధ్యక్షతన ఒకటి వేద్దాం.
జాతరకి 50 లక్షల రూపాయలు గవర్నమెంట్ డబ్బులు ఇస్తే ఆ ఖర్చు పెట్టకుండా ఇదే మన మున్సిపాలిటీ ఆర్థిక పరిస్థితుల్లో ఉంటే ఈ డబ్బులు దేనికి పెట్టాలన్నా?
అది నేను రాకముందు జరిగినది, అప్పుడు ఏం జరిగిందో నాకు తెలీదు.
అది అందుకని అన్న నీకు సంబంధం లేదు ఇప్పుడు అంటే నీకు
అది గౌరవ కలెక్టర్ గారికి కూడా మనం గౌరవం ఇవ్వాలి.
ఆయన ఇచ్చినాడు మన పరిస్థితి
గౌరవ కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారి అధ్యక్షతన జరిగినటువంటి కమిటీలో అది నేను కాదు, నేను రాకముందు
పెట్టాడన్నా. మన బాధ కూడా చెప్పుకోవాలి కదా, కలెక్టర్ అయ్యి కానీ మన లోపల మనిషి, ఆయన మన బాధలు చెప్పుకోవాలి కదా.
చెప్పుకోవాలి కరెక్ట్ అన్న. అది బిల్లు వచ్చేసి ఆయన చెప్పింటేనే వాళ్ళు బిల్లు పెట్టారు.
50 లక్షల రూపాయలు టోరంపుడు యాన చేశారు డబ్బులు. అవి లెక్క చెప్పడంలే. నేను రేపు పోతే సమస్య కింద పెడతా దేవాదాయ శాఖ ఇది.
అక్కడ అడగండి, మనకి ఇచ్చింటే మనం చెప్తాము, మనకి ఇవ్వలేదు కదా.
ఈ డబ్బులన్నీ ఏం చేశారు చూద్దాం. మన ఆర్థిక పరిస్థితులు మనం కట్టమంటే ఎట్ట కడతారన్నా?
అంటే ఏ ఊర్లో ఉంది? మన ఊర్లో ఉందా, పక్క ఊర్లో ఉందా? అది
పక్క ఊర్లో కాదు, మనకు ఆదాయం లేనప్పుడు 50 లక్షల రూపాయలు డబ్బులు వచ్చాయి టోరంపు డబ్బులన్నీ.
గత ఎట్లా పెట్టారు? మేము అడిగితే తిరిగి అడుగుతారు. అప్పుడు లేదు, ఇప్పుడు బిల్లు పెడతారా, బిల్లు అడుగుతున్నారు.
ఎవరు బిల్లు పెట్టినారు కాబట్టి అన్న ముందు పెట్టలేదు కాదు, అడగలేదు. బిల్లు పెట్టినారు కాబట్టి అడుగుతున్నామన్నా.
పెట్టకుంటే జాతర ఎలా జరుగుతుంది అన్న?
కాకపోతే డబ్బులు
పెట్టకుంటే జాతర ఎలా జరుగుతుంది? మేము వింటున్నాం కదా అని నువ్వు ఏదంటే అది చెప్తాను, అది బాగోదు. ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టి జాతర ఏమో ఘనంగా జరిపారు, మీరే ముందరంటే జరిపారు. ఇప్పుడు డబ్బులు ఇవ్వడానికి, పేమెంట్ ఇవ్వడానికి అంటే కాంట్రాక్టర్ ఏం కావాలి? అలాగని పాత టైంలో జరిగిన వర్కుల కల్లా మేము బిల్లులు ఇవ్వకపోతున్నా మీరు ఊరుకుంటారా?
మున్సిపాలిటీకి లేకపోతే కదా
అవునన్నా, గతంలో జరిగిన బిల్లులకు నాకేం సంబంధం ఉంది? నేను అన్నానా? నేను అనట్లేదు కదా.
దేవాదాయక 50 లక్షల రూపాయలు వచ్చి ఆ డబ్బులు ఏం చేసి
అది 50 లక్షలు వచ్చి అక్కడ అడగాలి, మనకు కాదు కదా ఇచ్చింది. మనకి ఇచ్చింటేనే నేను ఆ డబ్బులు కూడా సమాధానం చెప్తా.
అన్న వెంకటగిరి మున్సిపాలిటీ టౌన్ లైట్ ఎంత డబ్బులు కట్టాలన్న ఇప్పుడు మనం?
7 కోట్లు పైన కట్టాలి మేము.
7 కోట్ల
మొత్తం వేస్తుంది, మొత్తం అన్ని అంతా కలిపి
హెచ్డి లైన్కి ఎంత కట్టాలి చెప్పండి మీరు.
వెయ్యి
అది కరెక్ట్గా చెప్పండి.
3 నుంచి 4 కోట్లు.
అలా రెండు సమ్మర్ స్టోరేజ్కి నేనే పోయి ఏడీ కాడికి తీసుకొచ్చిన. ఏడీ
టోటల్ 7 క్రోర్స్ కు డిమాండ్ పంపిస్తున్నారు.
కాడికి ఇంకొకటి టౌన్లో అయితే
7 క్రోర్స్ కు డిమాండ్ పంపిస్తున్నారు. ఏపీఎస్పీ
82 లక్షలు 4 లక్షలు అన్న టౌన్లోది.
క్రోర్స్ పంపిస్తున్నారు.
అదిగో ఏడీ ఇక్కడ సంతకం పెట్టే నాకు ఇచ్చింది.
మీటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు పంపించిన డిమాండ్ ఉంది కదా, అది కూడా ఇస్తాను చూడు. మీటింగ్
1,48,00,000 సుమారు మనం బాకీ ఉన్నాం అంతే. అంతే నా బతుకు నేను తీసుకుని సర్టిఫికేట్ చూడాలంటే ఉండాల్సి చూడు.
ఏమో కదా, నాకు పంపించిన డిమాండ్ ఉంది కదా, అది కూడా ఇస్తాను.
అదే నేను తీసుకొని సర్టిఫికేట్ తీసుకొని వచ్చే చెప్తున్నది.
నా దగ్గర ఉన్నది ఎవరు పంపించినది ఏమేమి ఉన్నాయో నాకు తెలియదు, ఏమేమి అడుగుతారో.
ఇవన్నీ కూడా ఏంటంటే కొన్ని ఎక్కడో మొత్తానికి అయితే అవకతవకలైతే జరుగుతున్నాయన. ఇవన్నీ ఒకసారి మీరు చేయలేదు సార్, మీరు బ్రహ్మాండంగా ఉన్న వచ్చిన కమిషన్ నీలాగా చేసి ఇవ్వలేదు
నమస్కారం అయ్యా, నమస్కారం. పైకి చేతికి ఇవ్వమంటే ఏంటంటే
బయట కదా, సరేనా?
నా ఉద్యోగం నేను చేస్తాను, నేను అంతే.
సరే, కాబట్టి ఇవన్నీ అడిగినట్లు ఒక్కసారి మా వార్డుకు వచ్చి ఇద్దరు ఈ అవకాశం పెద్ద.
చేతులు వణికిపోతాయి.